నమస్తే, this is Murthy from Srikakulam జిల్లా నిమ్మాడ. నిమ్మాడ గ్రామంలో ఒక్క అతిరథ మహారథుని యొక్క వివాహం జరుగుతుంది. నిమ్మాడ అనగానే మీ అందరికీ స్మరణకు వచ్చే ఉంటుంది, రాజకీయ ధురంధరుల యొక్క ఆవాసం ఇది. అటువంటి నిమ్మాడ గ్రామంలో ఈరోజు ఒక విఐపి ఈ కుమారుని యొక్క వివాహం జరుగుతుంది. సాధారణంగా ఒక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి లేకపోతే ఎగువ మధ్యతరగతి వారి వివాహం అయితే, వివాహం అనగానే ఒక అదో ప్రత్యేకత. అటువంటిది కాస్త సొమ్ములు కాసులు దిట్టంగా ఉండి రాజకీయ పలుకుబడి ఉన్న మహారాజుల యొక్క వివాహం అంటే ఎట్లుంటుందో మనం ఊహించక్కర్లేదు. చూస్తు చూస్తున్నారు కదా, ఈ ఏర్పాట్లు చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి. సుమారుగా ఒక పది లక్షల మందికి విడిదికి ఏర్పాట్లు చేశారు. అలాగా విందు ఏర్పాట్లు కూడా చూసొద్దాం. అంటే డబ్బులు అందరి దగ్గర ఉంటాయండి, కాకపోతే ఏర్పాట్లు దాన్ని సజావుగా ఖర్చు పెట్టడంలోనే ఉంటుంది అంత వ్యవహారం. ఇటువంటిది ఇంత పెళ్లి క్రతువులో ఈ మూల విరాట్గా ఏడుకొండలవాడు వెంకటరమణ నించోబెట్టారు. చూశారు కదా, ఆజానుబాహుడు, ఆపద మొక్కుల వాడు వెంకటేశ్వర స్వామి. ఒకసారి ఒకసారి చూస్తున్నారు కదండి, మా సోదరుడు రాజారావు గారితో నేను, ఓకేనా? విఐపీల వివాహం అనగానే పోలీసు వారి భద్రతా చర్యలు చాలా కట్టుదిట్టంగా ఉన్నాయండి. అందులోనూ ఇది కానీ వే చూసారా ఎంత బాగా తీర్చిదిద్దారో. అంటే దీనికి ప్రకృతి కూడా సహకరించిందండి, ఎటువంటి వర్షాలు లేకుండా ప్రశాంతంగా ఉంది. అదే అండి, పెళ్ళి అనగానే భోజనం, విందు భోజనం, వివాహ భోజనం, ఎన్ని రకాల ఎన్ని వేల మంది లక్షల మంది భోజనం చేస్తున్నారో నాకైతే తెలుస్తలేదు. ఇక్కడ చూడండి, మాక్టైల్స్, కాక్టైల్స్, అన్ని రకాల డ్రింక్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు.
చీ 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 చీ.
ఇదండి, చాలా చాలా ఉన్నాయి ఏర్పాట్లు.